Radioveritas Asia Telugu విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. ఆగమన కాలం డిసెంబరు మాసం 21వ తారీఖు. త్వరితముగా స్వాగతింపగా సేవింపగా, త్వరితముగా స్వాగతింపగా సేవింపగా. నేటి సువిశేషమునందు మరియమాత ఎలిజబెత్తమును సందర్శిస్తూ తాను స్వీకరించిన ఆ శుభవచనాన్ని, ఆ రక్షణ కార్య ప్రవేశమును ఎలిజబెత్తముతో పంచుకుంటూ త్వరితముగా వెళ్ళి ఆమెకు సాయపడటం ప్రారంభించింది. ఎందుకనగా తన గర్భంలో మోస్తున్న ఆ దివ్య బాలునకు ప్రపంచానికి చాటి చెప్పేది ఎలిజబెత్తమ్మ గర్భంలో ఉన్న యోహాను. అలా తాను స్వీకరించిన, వారిరువురూ స్వీకరించిన ఆ దైవ సందేశాన్ని, ఆ దైవ ప్రణాళిక కార్యాన్ని ఈ లోకంలో పూర్తిగా నెరవేర్చుటకు త్వరితముగా మరియమాత వెళ్ళి ఎలిజబెత్తమ్మ స్వాగతత్యాన్ని స్వీకరించి తదనంతరం అప్పటికే 6వ మాసంలో ప్రవేశించి ఉన్న ఎలిజబెత్తమ్మకు సేవలు చేయటం ప్రారంభించింది. ఈ స్వాగతింపు, ఈ త్వరితముగా వెళ్ళుట, ఈ సేవించుట కేవలం ఏదో బంధువుల మధ్య జరిగే కార్యమే కాదు, స్వయాన దేవుడు నెరవేర్చుతున్న రక్షణ కార్యం. మానవాళిని పాపదాస్యము నుండి విడిపించుటకు దేవుడు తన ప్రణాళికలో ఒక కన్యక గర్భము ద్వారా తన దివ్యకుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకంలో ప్రవేశపెట్టుటకు, తన రక్షణ కార్యాన్ని నెరవేర్చుటకు స్వాగతిస్తూ మరియ తల్లి గర్భాన్ని ఎంచుకొని ఆ దివ్య బాలునికి స్వాగతం పలుకుటకు యోహానును ఎన్నుకొని తద్వారా ఎలిజబెత్తమ్మ గర్భము ద్వారా అసంభవం అనుకున్న కార్యాన్ని దేవుడు నెరవేర్చాడు. మన జీవితాల్లో కూడా దేవుడు గొప్ప కార్యాలు నెరవేర్చుతున్నప్పుడు మనం త్వరితముగా దానికి స్పందించాలి. మరియ తల్లి వలె, ఎలిజబెత్తమ్మ వలె.
త్వరితముగా స్పందిస్తూ దేవుని కార్యాన్ని నిండు హృదయముతో స్వీకరించాలి, మరియ తల్లి వలె, ఎలిజబెత్తమ్మ వలె. తదనంతరం త్వరితముగా స్పందించుట ద్వారా ఆ రక్షణ కార్యాన్ని మన జీవితాల్లో స్వాగతించుట ద్వారా మనం నిండు సేవకులుగా సేవించుటకు మన హృదయాలను, మన జీవితాలను అర్పించుకున్న వాళ్ళమవుతాం. మరి క్రిస్మస్ పండుగకు ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉండగా మనం త్వరితముగా సిద్ధపడుతున్నామా? దేవుని కుమారుడైన క్రీస్తును మన జీవితాల్లో స్వాగతించుటకు ఎదురు చూస్తున్నామా? తదనంతరం ఇరుగు పొరుగు వారిలో దేవుని సేవించుటకు మనం కంకణం కట్టుకుంటున్నామా? ఆలోచిద్దాం, ధ్యానిద్దాం, ప్రార్థిద్దాం. ఆమేన్.